Welcome to GARLA TV. మన ఊరు మన వార్తలు. రెక్కాడితే కాని డొక్కాడని హమాలీ కార్మికులు పని ప్రదేశాల్లో జాగ్రత్తలు పాటించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కందునూరి శ్రీనివాస్, మండల కార్యదర్శి అలవాల సత్యవతి అన్నారు.
ఓ ట్రాన్స్పోర్ట్ కు వచ్చిన లగేజీని హమాలీలు దిగుమతి చేస్తుండగా భారీ పేలుడు సంభవించిందని, మామూలు సరుకులు అనుకొని బస్తాను ఓ హమాలీ కార్మికుడు రోజు చేసే పనిలో భాగంగా ఎత్తి విసిరవేయగా అది ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలిపోయిందని, ఆ బస్తాలో ఏముందో తెలియక విసిరేసరికి అది ఒత్తిడికి గురై పేలిపోయి ప్రమాదం చోటు చేసుకుందని, ఆ ప్రమాదంలో నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారని సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కందునూరు శ్రీనివాస్, మండల కార్యదర్శి అలవాల సత్యవతి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హమాలీ కార్మికులు రోజు చేసే పనుల్లో భాగంగా పలు జాగ్రత్తలు వహించాలని, ట్రాన్స్పోర్టు నుంచి వచ్చే బస్తాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే కిందికి దింపాలని, పైనుంచి విసరవేయటం వల్ల అందులో ఏమైనా క్రాకర్స్ లాంటివి ఉంటే భారీ పేలుడు జరిగి తమ ప్రాణాలను కోల్పోవడమే గాక మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబ సభ్యులు ఇబ్బందులకు గురవుతారని, ట్రాన్స్పోర్ట్ నుంచి వచ్చే బస్తాలను దిగుమతి చేసే సమయంలో సమయం వృధా అవుతుందనే తొందరలో పైనుంచి విసిరేసే అలవాటు మానుకోవాలన్నారు. ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా పని ప్రదేశాల్లో కార్మికులు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పలు చర్యలు పాటించాలని వారు కోరారు.